హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary, zoology private faculty. Every time మనం ఒక హెల్త్ సంబంధించిన వీడియోలను చేసి అవేర్నెస్ కలిగించుకుందాం. ఎందుకంటే హెల్త్ is wealth, health కంటే మించింది ఏది లేదని నా పర్సనల్ ఇంటెన్షన్. సరే, ఇవాళ DECEMBER 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. ఇవాళ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం ఎందుకు వచ్చిందంటే, ప్రపంచం ఎందుకు ఈ యొక్క ఐక్యరాజ్య సమితి, WHO వీళ్ళందరూ ఎందుకు ఇట్లా కన్సిడరేషన్ ఈ అంటే, కంపల్సరీ ప్రపంచం అనేది ఇప్పుడు అంటే కొద్దిగా తగ్గిన కేసెస్, కానీ 1990లో 2010 లోపు హెచ్ఐవి అనేది చాలా ప్రభావవంతమై ప్రపంచ జనాలను చిన్న భిన్నం చేసింది అన్నట్టు. అయితే దీని గురించిన ప్రీవియస్ నాలెడ్జ్ ఏంటంటే, చిన్న స్టోరీ రెఫరెన్స్ బుక్లో ఏముంది చదివినా ఏంటంటే, ఆఫ్రికా లోపల కొన్ని తెగల జాతుల వాళ్ళు ఏం చేసేదంటే, వాళ్ళ కల్చర్ ప్రకారం ఒక చింపాంజీని చంపేసి దాని యొక్క రక్తాన్ని శరీరానికి పూసుకోవడం వాళ్ళ సంప్రదాయం అంట. అయితే ఆ పర్టిక్యులర్ టైం లోపల ఆ గిరిజనులు ఎవరైతే పర్సన్ పూసుకుంటాడో ఆయనకు కనుక గాయాలై ఇదివరకు ఉన్నాయనుకోండి, ఆ చింపాంజీ రక్తంలో వైరస్ ఉంది హెచ్ఐవి, అది డైరెక్ట్ అతని శరీరంలోకి ఎంటర్ అయింది అట్లా. ఎందుకంటే హెచ్ఐవి వైరస్ ఏదైనా 20 సెకండ్ల లోపల బయట బతుకుతుంది, 20 సెకండ్ల తర్వాత అది చనిపోతుంది. ఆ పర్టిక్యులర్ పర్సన్ ఆ రక్తాన్ని టక్కున పూసుకున్న వల్ల, ఆయన గాయం ఉండడం వల్ల ఆ రక్తం ఈ రక్తం లోపలికి వెళ్ళడం వల్ల జరిగిందని ఒక రెఫరెన్స్ ఇన్ఫర్మేషన్. సరే, ఆఫ్రికా, దక్షిణాఫ్రికా కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉంది హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్లలో. సెకండ్ ఇండియా కూడా ఉంది. సరే, ఎనీవేస్, తర్వాత రీసెర్చ్ పరంగా చేసింది ఎక్కడంటే అమెరికాలోని Central for Disease Control CDC వాళ్ళు చేసిండ్రు అమెరికాలో 1981లో. తర్వాత ఇండియాలో చెన్నై, తమిళనాడు లోపల 1983లో ఫస్ట్ టైం ఏం చేసిందంటే హెచ్ఐవి అనే మన ఫస్ట్ పేషెంట్ కూడా బయటపడ్డాడు ఇండియాలో, చెన్నై, తమిళనాడు. తర్వాత దాని యొక్క విధానం ఏంటంటే, హెచ్ఐవి వైరస్ అనేది చాలా ప్రమాదకరమైనది. అది హెచ్ఐవి వైరస్ ఎంటర్ అయిన తర్వాత మనకు చాలా ఆ వైరస్ యొక్క క్యారెక్టర్ ఏంటంటే మనకు మెయిన్గా చాలా డేంజర్ డిసీజ్ అనేది ఉంటుంది. మీకు మనకు తెలుసు, జలుబు ఉందండి, అది ఇప్పటి వరకు ట్రీట్మెంట్ లేదు మనకు. ఏంటంటే ఉండొచ్చు కానీ 7 రోజులు భరించాల్సిందే. తర్వాత మనకు ఇంకొకటి ఏంటి, హెపటైటిస్, హెచ్ఐవి డేంజరస్. ఈ మైక్రో ఆర్గానిజంలో బ్యాక్టీరియా, ప్రోటోజోల కంటే మన వైరస్ చాలా డేంజరస్. వైరస్ బయట ఉన్నప్పుడు నిర్జీవంగా ఉంటుంది, నిర్జీవకణంగా ఉంటుంది. ఒకసారి మన బాడీకి వస్తే ప్రత్యుత్పత్తి జరిపి సజీవకణంగా జరుగుతుంది. ఎనీవేస్, ఈ యొక్క హెచ్ఐవి ఎయిడ్స్ అనేది మెయిన్గా చూసినట్లయితే మెయిన్ ఇంపార్టెంట్ ఈ ప్రపంచాన్ని చిన్న భిన్నం చేసింది. మన ఇండియాలో అయితే వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే న్యాక్ ఉంటుంది, National AIDS Control Organisation, national NACO, National AIDS Control Organisation ఉంటుంది. వాళ్ళు ఎయిడ్స్ సంబంధించిన అవగాహన సదస్సులను కానీ కంట్రోల్ గురించిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటుంది, న్యూఢిల్లీలో ఉంటుంది.
అయితే ఇప్పుడు ఇవాళ DECEMBER 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. అయితే ఈ DECEMBER 1 అనేది ప్రపంచం చిన్న భిన్నమైంది కాబట్టి ఇలా పెట్టేసిండు, అంటే దాని అవగాహన కోసం ఒక డేగా చేసేసిండు. HIV AIDS సంబంధించిన సిగ్నల్ ఏంటంటే తిరిగేసిన ఇట్లా ఒక రిబ్బన్ లెక్క ఉంటుంది. ఆ ribbon red colour ribbon AIDS control సంబంధించిన ఒక సింబల్గా ప్రతిఘటిస్తాం. ఎనీవేస్, ఫస్ట్గా HIV AIDS అనేది ఫస్ట్ ఆఫ్రికాలో స్టార్ట్ అయింది, అమెరికాలో బయటపడ్డది, ఇండియాలో తమిళనాడు చెన్నైకి వచ్చింది. 1981లో ఫస్ట్ ప్రపంచానికి వచ్చింది, 1986లో ఇండియా కూడా వచ్చింది, 83 తర్వాత 86లో బయటపడ్డది. అయితే ఇప్పుడు ఈ HIV AIDS వచ్చేసింది. అసలు ఏమవుతుంది HIV AIDS వస్తే మన బాడీ కంటే? ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఏమవుతుందండి, ఇప్పుడు మన బాడీ లోపల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటిదంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే అన్నం అరగట్లేదు, వామిటింగ్ అవుతుంది. అదేవిధంగా వామిటింగ్ అవుతుంది. తర్వాత మనకు ఇండైజెషన్ అయితే డైజెస్ట్ సిస్టమ్ సంబంధించింది, హార్ట్ సంబంధించిన డిసీజ్ అయితే హార్ట్ సంబంధించి సర్క్యులేషన్ సిస్టమ్ది, బ్రెయిన్ సంబంధించింది బ్రెయిన్ అయింది అల్జీమర్స్ అని, తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ అని అది సంబంధించి, కిడ్నీకి అయితే యూరేమియా అని, గ్లామరులస్ నెక్ట్యూరస్ అని, తర్వాత రీనల్ ఫెయిల్యూర్ అనేది కిడ్నీకి సంబంధించింది, తర్వాత స్కిన్ సంబంధించింది. ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆర్గాన్స్కు డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాటరాక్ట్ అని, తర్వాత మయోపియా అని, హైపర్ మయోపియా, ఇట్లా ఇవన్నీ కంటికి సంబంధించినవి. తర్వాత లంగ్స్ సంబంధించిన ట్యూబర్క్యులోసిస్ డిసీజ్ ఇట్లా ఉంటాయి. కానీ HIV AIDS ఎట్లా మారుతుంది? అసలు హెచ్ఐవి అంటే human immuno deficiency virus, AIDS అంటే అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. అయితే ఇప్పుడు ఇక్కడ అవగాహన కలిగించాల్సిన అవసరం ఏముందంటే, హెచ్ఐవి దేని మీద దాడి చేస్తా అంటే మన బాడీలో ఒక రక్షణ వ్యవస్థ ఉంటుంది. దేశానికి సైనికులు ఏ విధంగా రక్షణ, మన దేహానికి ఎవరి రక్షణ? లింఫోసైట్స్, డబ్ల్యూబీసీ సెల్స్ మన దేహానికి రక్షణ. అందులో 2 పార్ట్స్ గ్రాన్యులోసైట్స్ ఉంటాయి. ఏ గ్రాన్యులోసైట్స్ ఉంటాయి? గ్రాన్యులోసైట్స్లో 3 పార్ట్స్ ఉంటాయి, ఎసిడోఫిల్స్, బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్ ఉంటాయి. ఏ గ్రాన్యులోసైట్స్లో 2 పార్ట్స్ ఉంటాయి, మోనోసైట్స్ ఉంటాయి, లింఫోసైట్స్. ఆ లింఫోసైట్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ మన బాడీలో. టీహెచ్ సెల్స్ మెయిన్ ఇంపార్టెంట్ మన బాడీలో ఏం చేస్తాయంటే అవి టీహెచ్ కణాలను, టీ హెల్పర్ సెల్స్ అంటే అవి ఏంటంటే మన బాడీని ప్రొటెక్ట్ చేస్తాయి. అయితే ఈ హెచ్ఐవి వైరస్ రక్తంలో పోయిన తర్వాత అది సింగిల్ స్టాండర్డ్ ఆర్ఎన్ఏ ఉంటుంది. అందులో హెచ్ఐవి వైరస్లో genetic material RNA single standard RNA ఉంటుంది. తర్వాత దాని చుట్టూ ప్రోటీన్ స్తరం ఉంటుంది, దాని చుట్టూ వెలుపలి లిపిడ్ స్తరం ఉంటుంది. లిపిడ్ స్తరంలో గ్లైకోప్రోటీన్ ప్రోస్తాలు కూడా ఉంటాయి అన్నట్టు. తర్వాత దీనికి రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్ ఉండడం వల్ల లివర్లో అయిందనుకోండి లివర్ సెల్స్ లెక్క మారుతుంది, బ్రెయిన్ అయితే బ్రెయిన్ సెల్స్ రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్ అనేది ఉండడం వల్ల దానికి ఇప్పటికి కూడా 100% ట్రీట్మెంట్ అయితే కొద్దిగా కష్టమనే అనిపిస్తుంది.
మొన్నటిదాకా ట్రీట్మెంట్ లేదు, ఈ మధ్యలో ఆశాజనకంగా కనిపెట్టినాం అనుకున్నారు. ఇంకా పూర్తిగా డీటెయిల్స్ బయటికి రాలే, ఖచ్చితంగా మనం చెప్పుకుందాం. అయితే రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్ అనేది ఉండడం వల్ల ఏమవుతుందంటే డబుల్ స్టాండర్డ్ వైరల్ డిఎన్ఏను సంశ్లేషణ చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా కణజాలం మీద దాడి చేస్తుంది. ఈ విధంగా మొత్తం మన బాడీ లోపల ఇమ్యూన్ సిస్టాన్ని, అంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్టీరియా ఏందనుకోండి, ఏమన్నా ఇప్పుడు డిఫరెంట్, ఇప్పుడు సాల్మోనెల్లా టైఫాయిడ్ బ్యాక్టీరియా పోతే టైఫాయిడ్ రోగం వస్తుంది. అది రాకుండా కాపాడేది మన రక్షణ వ్యవస్థ, అదే లింఫోసైట్స్. అదేవిధంగా మనకు ట్యూబర్క్యులోసిస్ పోతే అది ఏది వైరస్లు ప్రోటోజోవాలు ఏది పోతే ఆ రోగం వస్తుంది. రాకుండా మనం ఇలా హ్యాపీగా ఉంటున్నామంటే ఎవరు దానికి కారణం? మన బాడీలో ఉన్న రక్షణ వ్యవస్థ టిహెచ్ సెల్స్, లింఫోసైట్స్. కానీ హెచ్ఐవి వైరస్ వాటిని కొద్ది కొద్దిగా చంపుతుంది. అయితే ఇవి 5 నుండి 10 సంవత్సరాలు బయటపడచ్చు. ఇప్పుడు హెచ్ఐవి వైరస్ అనేది లోపల పోయిన తర్వాత రక్తం లోపల ఒక్కటేసారి వాళ్ళు బయటపడేది 5 నుండి 10 సంవత్సరాలు వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ బట్టి. బాగా ఇమ్యూన్ సిస్టమ్ ఉన్నదనుకోండి కొద్ది సమయంలో లేట్ అవుతుంది. అది తొందరగా ఇమ్యూనిటీ పవర్ తక్కువ పర్సెంట్ దాడి అయింది అనుకోండి తొందరగా బయటపడుతుంది అన్నట్టు. ఇది హెచ్ఐవి సంబంధించిన ఇన్ఫర్మేషను. ఇక లక్షణాలు చూద్దాం. లక్షణాలు అంటే హెచ్ఐవి ఎట్లా వస్తుందో చూద్దాం. కారణాలు 90% అంటే 70 నుండి 80% ఎట్లా వస్తుంది అంటే అసురక్షిత లైంగిక సంబంధాలు, సెక్సువల్ కాంటాక్ట్ పెట్టుకోవడం వల్ల, లేకపోతే ఒక్కటిలే చాలా మందితోటి అసురక్షిత భాగస్వామితో పాల్గొనడం వల్ల ఫస్ట్ సెక్సువల్గా మాత్రం వస్తుంది. ఎందుకంటే ఫీమేల్ వెజైనలు కానీ మేల్ స్పర్మ్స్లు కానీ ఇవి ఎక్కువగా హెచ్ఐవి వైరస్ మనుగడ సాధించగలుగుతాయి కాబట్టి ఇది 90% ఇదే అనుకోవచ్చండి. రెండో పర్సెంట్ ఏంటంటే ఇప్పుడైతే అంత ఈజీ కాదు. ఎందుకంటే రక్తం మార్పిడి జరిగేటప్పుడు డైరెక్ట్ పేషెంట్ ఉన్న రక్తాన్ని మనం ఎక్కించుకున్నప్పుడు ఇప్పుడు మన రక్త బ్లడ్ బ్యాంక్స్ కూడా చాలా ప్రొటెక్షన్గా ఫస్ట్ మంచిగా ఉంటేనే రక్తం తీసుకుని టెస్ట్ తర్వాతనే ఎక్కిస్తున్నారు కాబట్టి అట్లా కూడా కాకపోవచ్చు. సరే, అది కూడా కొద్దిగా పర్సంటేజ్ ఉంది. థర్డ్ వన్ ఏంటంటే తల్లి నుండి బిడ్డకు, ఇది కూడా కొద్దిగా తక్కువ పర్సంటేజ్. తర్వాత డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు వాడు సూది వేసుకొని వెంటనే 20 సెకండ్లలో బతుకుతుంది హెచ్ఐవి వైరస్. వాడు సూది వేసుకొని వెంటనే ఇంకోని కనుక సూది వెంటనే వేసుకున్నాను అనుకో డ్రగ్, వానికి హెచ్ఐవి ఉంటే వాళ్ళకు కూడా పోతుంది. ఇది ఒకటి కూడా కారణమై ఉంటుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అయితే sexual contacts, illegal sexual contacts అనేది పెట్టుకోవడం వల్ల, అసురక్షిత లైంగిక చేసుకోవడం వల్ల ఇవి కాంటాక్ట్ కలిగి ఉండడం వల్ల వస్తుంది 90%. అయితే రోగ నిరోధక వ్యవస్థ మొత్తం తగ్గుతా అంటే 100 మైక్రో ఆర్గానిజం మన బాడీ అయితే 100 రోగాలు వస్తాయి. బాడీ మజిల్స్ ఉండవు, మన ముఖంలో మజిల్స్ ఉండవు, శరీర శక్తిహీనం అయిపోతుంది. ఆ క్యారెక్టర్స్ ఏంటంటే ఫస్ట్ మొత్తం క్యారెక్టర్స్ ఏమైందంటే విడువని జ్వరం. ఈ జ్వరం అనేది అస్సలు విడువై, విరోచనాలు బాధపడతాడు, చర్మం మీద ఎప్పటికీ దద్దుర్లు అవుతా ఉంటాయి. తర్వాత ఏంటంటే ఇక మొత్తం చేత కాదు, మొత్తం బక్కబడిపోతాడు.
మొత్తం వెయిట్ మొత్తం లాస్ అయిపోతుంది, మొత్తం చేత కాకుండా లాస్ట్ కట్టెపుల్ల లెక్క అయిపోతాం మనకి. శరీరంలో కస్తి పంజరం తప్ప ఏది కనబడకుండా బ్యాక్. ఎందుకంటే రక్షణ వ్యవస్థ అనేది దాడి. ఇప్పుడు మన కుటుంబం ఉన్నదండి, మన కుటుంబంలో ఇంటికి పెద్ద రక్షించడమే ఎవరైనా వచ్చి మొత్తం దాడి చేసిన అనుకో, మిగతా కుటుంబం వాళ్ళు ఏమవుతారు, మొత్తం డ్యామేజ్ అయిపోతారు. ఇక్కడ కూడా మన బాడీలో రక్షణ వ్యవస్థ మీద దాడి జరిగినప్పుడు బాడీ ఉంటుందా, డ్యామేజ్ అయిపోతుంది, అట్లా మొత్తం చిన్న భిన్నం అయిపోతుంది. ఇక వ్యాధి నిర్ధారణ ఎవరికైతే విడువని జ్వరం వస్తుందో, అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ అవుతుందో, దద్దుర్లు వస్తాయో, బాగా బక్క పడతా అంటారో, వాళ్ళకి ఆ డౌట్ ఉండి ఇదివరకు ఎక్కడికైనా రక్త మార్పిడి చేయించుకున్నా, అకస్మాత్తుగా డ్రగ్స్ చేయించుకున్నా కానీ, లేకపోతే ఇంకేదైనా సిచ్యువేషన్ ప్రకారం జరుగుతుందో వాళ్ళ డౌట్ ఉంటే తప్పకుండా ఆ టెస్ట్లు చేసుకోవాలి. మామూలు టెస్ట్ ఉంటుంది దీనికి. PCR polymerase chain reaction కానీ, ELISA enzyme linked immunosorbent assay అని ఒక టెస్ట్ కానీ, లేకపోతే వెస్టర్న్ బ్లాట్ కానీ, ఈ టెస్టుల ద్వారా మాత్రమే వానికి ఉందో విండో పీరియడ్ ఉందో లేదో అనేది మాత్రమే బయటపడుతుంది. అంటే హెచ్ఐవి సంక్రమణ మొదటిసారి గురైన నుంచి దాని అనుక్రియలు రోగనిరోధక వ్యవస్థ ప్రతిదేహాలను ఉత్పత్తి చేయడానికి మధ్య కాలాన్ని విండో పీరియడ్ అంటారు అన్నట్టు. అంటే ఈ వ్యవధిలో వైరస్ ఉనికిని గుర్తించలేము, ఒకసారి చేసినా కూడా ఆ ఉనికిని మనం ట్రీట్ చేయలేము అన్నట్టు, కెనాట్ ట్రీట్. అయితే మనకి బాగా లక్షణాలు బయటపడ్డ తర్వాతనే, మొత్తం రోగాలు వచ్చిన తర్వాతనే ఆ హెచ్ఐవి కాస్త గ్రూప్ ఆఫ్ డిసీజ్ ఒక్కసారి అయిన తర్వాత అది ఎయిడ్స్గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది అన్నట్టు. తర్వాత ఇప్పటి వరకు కనిపెట్టినా అంటున్నారు కానీ నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా హెచ్ఐవికి పూర్తి ట్రీట్మెంట్ లేదు. కాదంటే మంచి న్యూట్రిషన్, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకొని జీవితకాలాన్ని పెంచవచ్చు. అంతేగాని ఇప్పుడు అన్నారు మొన్న పేపర్లో పడ్డాయి కానీ ఇంకా క్లారిటీగా మెడిసిన్ కూడా వచ్చినట్టుగా కూడా మనకు తెలియట్లేదు. ఇది కూడా ఒక కారణమై ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే మనం కంపల్సరీ దీన్ని ట్రీట్ చేయాల్సి, ఎందుకంటే ఈ సమాజం ఒకప్పుడైతే HIV AIDS వచ్చిన పర్సన్ అసలు ముట్టుకున్నందుకు కూడా దగ్గర రాకపోయేది. అనాథ శవంలో కూడా ఆ పేషెంట్లు మొత్తం అస్థిపంజరాలు కూడా చిచ్చిపోయి చాలా దీనస్థితిలో 1990 ఉండేది. అంత డేంజర్ సిచ్యువేషన్స్ అప్పుడు వచ్చినాయి. ప్రజెంట్ సిచ్యువేషన్లో కొద్దిగా యాంటీవైరల్ ఏంటంటే మనకు యాంటీవైరల్ డ్రగ్గులు రావడం వల్ల కొద్ది పరంగా నో ప్రాబ్లం కూడా అవుతుంది. కొద్దిగా చికిత్స వస్తుంది, మధ్యలో ఇంకా పూర్తి చికిత్స వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. యాంటీవైరల్ మందులతో ఎయిడ్స్ యొక్క జీవితకాలాన్ని మనం పెంచవచ్చు. మరి నివారణ ఏం చేయాలి? సురక్షిత లైంగిక సంబంధాలు పెట్టుకోవాలి. ఒకవేళ తప్పదు అనుకున్నప్పుడు కండోమ్స్ మాత్రం పరాయి వ్యక్తులతో ఉన్నప్పుడు సార్ పోకుండా ఉండడం బెటర్. కాకపోతే కండోమ్స్ యూజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. తర్వాత ఆసుపత్రిలో వాడే సిరంజీలను, సూదులను స్టెరిలైజ్ చేయాలి. యాక్చువల్లీ ఇప్పుడు అందరూ కొత్త సూదే వాడుతున్నారు, నో ప్రాబ్లం. దీనివల్ల రక్త మార్పిడి కూడా క్లియర్గా అవుతుంది. కావున మెయిన్ సెక్స్కి సంబంధించిన డ్రగ్స్ వేసుకునేటప్పుడు పురాణాలు దగ్గర దగ్గర వేసుకున్నప్పుడు ప్రమాదం, అట్లా వేసుకోకూడదు యువత కూడా, ఎవరైనా యువత అయినా పెద్దలైనా. తర్వాత దీని గురించి మన జాతీయ యొక్క సంస్థ ఉన్నది, నేషనల్ AIDS control organisation NACO వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా భారతదేశంలో ప్రభుత్వేతర సంస్థలు, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ NGOs కూడా చాలా దీని మీద అవగాహన కల్పిస్తున్నారు. ఇప్పటికి కూడా చాలా అవేర్నెస్ వచ్చేసింది. ఇంకా ఎయిడ్స్ రహిత సమాజాన్ని భారతదేశంలో పునరుద్ధమని ఆకాంక్షిస్తూ నేను మీ రమణాచారి. ఎందుకంటే దాని జీవితం విధానం ఎట్లుంటుందంటే లైఫ్ స్టైల్ అప్పుడు మనం 2 నిమిషాలు నిమ్మలం అనిపిస్తుంది కావచ్చు, కానీ అలా సెక్సువల్ అసురక్షిత లైంగిక సంబంధాలు కానీ జీవితంలో మన సంబంధాలు కూడా దగ్గర రాని సిచ్యువేషన్ కూడా వస్తుంది కాబట్టి చాలా ప్రమాదం. ఎందుకంటే మా చిన్నతనంలో అప్పుడు పేపర్లో చదువుతుంటే అవి చూస్తుంటే అమ్మో ఇంత ఘోరమైన జీవితం అనిపించేది. ఇప్పుడు అంత బాగేం లేదు, కానీ ఎందుకైనా మంచిది, ఇంకా పూర్తిగా నిర్మూలన కాలేదు కాబట్టి దూరంగా ఉండాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా కావాల్సిన గైడ్లైన్స్ ఎప్పటికప్పుడు ఇస్తుంది. అదేవిధంగా మనకు NACO వాళ్ళు కూడా, నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా మనకు అన్ని అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతున్నారు. గవర్నమెంట్, నాన్ గవర్నమెంట్ కూడా. Thank you so much. అందరు ఈ మహమ్మారికి దూరంగా ఉండి సురక్షిత లైంగిక సంబంధాలు మాత్రమే చేయాలి. అసురక్షిత లైంగిక సంబంధాలు చాలా ప్రమాదకరం. అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ పోకుండా చూస్తే దాదాపు నిర్మూలించవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. Thank you so much.